అందరికీ నమస్తే, నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే cm revanth reddy గారు కాన్వాయ్లో చిన్న ప్రమాదం జరిగిందండి. త్రుటిలో తప్పిన ప్రమాదం నిజంగానే. ఎలా అంటే ఆయన వెళ్తున్న కాన్వాయ్కి ఒక కారు, ల్యాండ్ క్రూజర్ ఏదైతే కారు ఉందో ఆ కారు టైరు పేలి ఏంటి పెద్ద శబ్దం రావడంతో కాన్వాయ్ మొత్తం ఒకసారి ఆగడం జరిగింది. ఏం జరిగింది అని చూసేసరికి కారు టైరు పేలిందన్న విషయం గమనించారు. కాకపోతే డ్రైవరు సమయస్ఫూర్తిగా వ్యవహరించడం వల్ల ప్రమాదం అయితే తప్పింది. ఎందుకు చెప్తున్నారంటే కనుక ఆల్రెడీ ఇంతకు ముందు 2 సార్లు 2-3 సార్లు ఇలాంటి ప్రమాదాలే సీఎం రేవంత్ రెడ్డికి అయితే జరిగినాయి. ఏంటంటే కనుక గత నెల 17వ తారీఖున విమానం ఆయన ప్రయాణించే విమానానికి సాంకేతిక లోపం రావడంతో సమయస్ఫూర్తితోటి ఎవరైతే ఫ్లైట్ ఉన్నారో ఆయన ల్యాండ్ చేయడం జరిగింది. అలాగే అంతకుముందు చూసుకున్నట్లయితే కనుక ఏదైతే కాన్వాయ్ ఉందో, cm revanth reddy convoy ఏదైతే ఉందో ఆ కాన్వాయ్లో బాగా వేగంగా వెళ్తుందో ఒకసారిగా డ్రైవర్ బ్రేక్ తొక్కడంతో ఒకదానికొకటి ఒకదానికొకటి ఇంచుమించు సుమారుగా 7 కార్లు కొట్టుకుని మరి చాలా మటుకి నష్టం జరగడం జరిగింది. ఆ 7 కార్లు కూడా చాలా మటుకు ధ్వంసమైనాయి. కాకపోతే cm revanth reddy ఉన్న కారు ఏదైతే ఎయిర్ బెలూన్స్ ఉన్నాయో ఆ ఓపెన్ అయిపోవడంతో ఎటువంటి ప్రమాదం జరగలేదు. అంటే ఒకదాని తర్వాత ఒకటి ఇలాగ ఎక్కువగా జరగడంతో కొంచెం వార్తగా మాట్లాడుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇదే వార్త చాలా మటుకు హల్చల్ చేస్తుంది. ఆ విషయం మీకు చెప్దామని నేనైతే కనుక ఈ వీడియో చేయడం జరిగింది. ఓకే, అది cm revanth reddy గారు, cm revanth reddy గారు ఆయన విషయంలో ఇలాగ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి జరుగుతున్నాయి ఏంటనేది కొంచెం ఆలోచిస్తూ కొంచెం మాట్లాడుకునే విధంగా ఉన్నాయి. అది చూద్దాం. చూస్తున్న మీరు అందరూ కూడా మర్చిపోద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియోలు చాలా వీడియోలు మీ ముందుకైతే తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి 100% జెన్యూనిటీ ఉన్న వీడియోలు అయితే కానీ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. మర్చిపోద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. Thank you very much.